అందరికీ నమస్కారం. దేవరకద్ర గ్రామంలో, అలాగే దేవరకద్ర నియోజకవర్గంలో, ముఖ్యంగా దేవరకద్ర మండలంలో ఇసుక రవాణా విచ్చలవిడిగా కొడుతున్నారని మన the great reporter దిడ్డి ప్రవీణ్ గారు పలుమార్లు చాలా విమర్శలు చేశారు. నేను మళ్ళీ చెప్తున్నా, దిడ్డి ప్రవీణ్ గారికి చేసే వీడియోలు కానీ చేసే పనులు కానీ డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసి అది వాస్తవమేంది అవాస్తవమేంది తెలుసుకొని వీడియోలు పెట్టాలి. అది ఒక రిపోర్టర్కున్న పద్ధతి. మీరు చేస్తున్నది ఏంటి? మీరు ఒక రూమ్లో కూర్చొని ఎవరో కావాలని పెట్టే వీడియోలు టెలికాస్ట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీపై ప్రతిసారి బురద చల్లడం జరుగుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియోస్ మొత్తం చూసినా నేను ఓన్లీ వన్ ఇయర్ నుంచి ఉంది, వన్ ఇయర్ నుంచి కాదు, లెవెన్ మంత్స్ నుంచి ఉంది. అయ్యా దిడ్డి ప్రవీణ్ గారు, గత తొమ్మిది సంవత్సరాలులా మీరు ఎక్కడ వెళ్ళిండ్రు, ఏడున్నారు? అప్పుడు జరగలేదా అక్రమ ఇసుక అనేది జరగలేదా? మళ్ళీ అప్పుడేం చేశారు? ప్రతిసారి అది ఏమో జరిగితే మీరు ఏదో విధంగా కాంగ్రెస్ పార్టీపై బురద జల్లుతున్నారు. మీరు ఎన్నిసార్లు మీరు కాంగ్రెస్ పార్టీని, అలాగే కాంగ్రెస్ లీడర్లని, అలాగే ఎమ్మెల్యే గారిని మీరు టార్గెట్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. మీరు ఇసుక అక్రమ రవాణా అనే పెడుతున్నారు, ఒకటే మండలంలో పెడుతున్నారు అంటే మీకు ఇతర పార్టీ నాయకులకు ఏమైనా సంబంధం ఉందే? సంబంధం ఉంది కాబట్టి ప్రతిసారి పెట్టడం జరుగుతుంది. ఓకే, ఈరోజు మీరు ఒక మైనర్ బాలుడు అక్రమ ఇసుక కొడుతూ ట్రాక్టర్ బోల్తా పడిందని మీరు చెప్పడం జరిగింది. ఆ మైనర్ బాలుడు ఎవరు మీరు చూశారా? మీరు విజిట్ చేశారా? ఆ బాలుడి ఫోటో రివీల్ చేయండి. ఎవరో కావాలని పెడితే మీరు పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీపై బురద జల్లడం జరుగుతుంది. మీరు ఎన్నిసార్లు కావాలని చేస్తే ఎవరు పట్టించుకోరు. ప్రజలు పిచ్చోళ్ళు కాదు. మీరు పెట్టే వీడియోస్ చాతనైతే పబ్లిక్ సమస్యలు చాలా ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. పద నువ్వు నేను పోయి పబ్లిక్ సమస్యలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకుందాం. అర్థమవుతుందే? కావాలని వాళ్ళపై పడక, కావాలని బురద చల్లాలని, వాళ్ళు కావాలని మీకు పెడితే మీరు కుమ్మక్కై ఇలాంటి వీడియోలు పెట్టడం జరుగుతుంది. నేను చూస్తూనే ఉన్నా. మళ్ళా గత తొమ్మిది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో అక్రమ ఇసుక రవాణా జరగలేదా? ఎక్కడ వెళ్ళిండ్రు అక్కడికి? ఎప్పుడైనా చూపించిండ్రా? ఎక్కడున్నాయి మీ వీడియోస్? అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎప్పుడు ఏం చేయలేదా? మళ్ళీ ఏడుంది మీ యొక్క వీడియోలు? ఓహో, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, కొంతమంది నాయకులతో మీరు పొత్తు కలిసి చిన్నగా వీడియోలు పెడితే పబ్లిక్ నమ్మి మీకు ముందరికి తీసుకుపోతారని మీరు అనుకుంటున్నారా? పబ్లిక్ అంతా పిచ్చోళ్ళు కాదు. మీరు ప్రతిసారి అక్రమ ఇసుక రవాణా అని పెట్టడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ప్రజలే మీకు గుణపాఠం చెప్తారు. ఖచ్చితంగా మళ్ళీ నేను చెప్తున్నా, అక్రమ ఉసుక రవాణా, అక్రమ ఉసుక రవాణా ఏడా ప్రభుత్వమే చెప్పింది. డీడీలు కట్టి కొంత ఫండ్ రిలీజ్ చేసి సీసీ రోడ్లు నిర్మించమని ప్రభుత్వమే చెప్పింది. వాళ్ళు ప్రత్యక్షంగా ఒక ఆర్ఐఎస్ఆర్ని, అధికారులను, ప్రభుత్వ అధికారులను ముందల పెట్టుకొని డీడీలు కట్టి, పాపం వాళ్ళు పైసలు పెట్టి డీడీలు కట్టి ఇసుక కొడుతుంటే మీరు కొందరు కావాలని పెట్టిన వీడియోలు టెలికాస్ట్ చేసి మీరు అందరు కలిసి కుమ్మక్కై వాటిపై బురద చల్లడం జరుగుతుంది. నిజంగా నువ్వు నిజంగానే ఉంటే స్పాట్ స్థలంకి పోయి విజిట్ చేయి, పబ్లిక్ని తెలుసుకో, అది ఏం జరుగుతుందని క్లియర్ చూపించు, నేను చూపిస్తా. ఇంకోసారి మీరు అనవసరంగా పార్టీలపై బురద చల్లితే ఎవరు ఊకుండరు, ముఖ్యంగా పబ్లిక్ ఊకుండరు. గుర్తుపెట్టుకో. మీరు మైనర్ బాలుడు, మైనర్ బాలుడు అంటూ మైనర్ బాలుని మీరు చూసిండ్రా? పెట్టండి వీడియో, పెట్టండి ఫోటో. ఇంకోసారి నేను మళ్ళీ చెప్తున్నా ప్రవీణ్ గారు, మీరు ఇంకోసారి అసత్య ప్రచారాలు, అబద్ధపు ప్రచారాలు చేస్తే ఎవ్వరు ఇంకా తీసుకోలేమని మరీ మరీ చెప్తున్నాను.